కోదాడ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ప్రచారంను నిర్వహించింది. ఈ యొక్క ప్రచారానికి భారీగా తరలివచ్చిన గులాబీ శ్రేణులు. ఈ నేపథ్యంలో కృష్ణారెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరిన జగదీష్ రెడ్డి. సూర్యాపేట జిల్లా కోదాడలో వేల సంఖ్యలో తరలిన గులాబీ దండు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పండి, రైతు బిడ్డ కంచర్ల కృష్ణారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పిలుపునిచ్చారు. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికల ప్రచారంలో పాల్గొని పార్టీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి విజయానికి సంపూర్ణ సహకారం అందించి కారు గుర్తుపై ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి హాజరైన కోదాడ మాజీ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య యాదవ్, పార్టీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షులు బడుగుల లింగయ్య యాదవ్, ఎన్నికల ఇన్ఛార్జ్ సత్తయ్య గౌడ్, సీనియర్ నాయకులు పంకజ్ యాదవ్, కార్యకర్తలు, నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నల్గొండ పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా కోదాడలో నిర్వహించిన రోడ్ షోలో గులాబీ శ్రేణులు పాల్గొన్నారు. అహంకారంతో విర్రవీగుతున్న కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలంటే కంచర్ల కృష్ణారెడ్డిని పార్లమెంటుకు పంపాలన్నారు. వద్దురో కాంగ్రెస్ పాలన అని ప్రజలు మొత్తుకుంటున్నారని తెలిపారు. రేవంత్ సర్కారు ఒక్క జాబ్ నోటిఫికేషన్ అయినా వచ్చిందా అని ప్రశ్నించారు. కోమటిరెడ్డి ఫ్యామిలీకి రెండు, జానారెడ్డి ఫ్యామిలీకి రెండు ఉద్యోగాలు వచ్చాయి. అసలైన మార్పంటే ఏంటో చూపాలి, కేసీఆర్ కు అండగా నిలబడాలని పిలుపునిచ్చారు.
వాళ్ళు కలిస్తే ఎప్పుడు వచ్చినా అంటే అన్న ఒక నాలుగు గంటలైంది, మళ్ళీ పొద్దున్న వెళ్ళిపోయేదని చెప్పిండు. రాత్రి భవళ్ళు కోదాడ నియోజకవర్గం కోసం కష్టపడి పనిచేసిండ్రు. కొన్ని శక్తులు ఏకమైనాయి. ఎవరైతే అసమ్మతం అని చెప్పారో వాళ్ళు అందరూ కూడా కాంగ్రెస్ క్యాండిడేట్ పోయి మన పార్టీకి వెన్నుపోటు పొడిచిన విషయం మీ అందరికీ తెలుసు. ఆయన కూడా మొన్నటి సునామీ గాల్లో అందరం పోయినాం. ప్రజలు ఎందుకో మన మీద పదేళ్ళు అయింది, ఇంకో పార్టీని ఇంకో ప్రభుత్వాన్ని చూద్దాం, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చే హామీల్ని నమ్మి మోసపోయిండ్రు. అట్లనే మల్లన్న కూడా ఓటమి చెందొచ్చు. కానీ ఓడిన నుంచి కూడా ఇప్పటి వరకు మీ ఇంటికి పెద్ద కొడుకుగా పనిచేస్తున్న వ్యక్తి బొల్లం మల్లయ్య అని సందర్భంగా మనవి చేస్తున్నాం. అందుకనే బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటది. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందంటే పది సంవత్సరాల్లో కేసీఆర్ వల్ల, జిల్లా మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారి వల్ల, బొల్లం మల్లయ్య వల్ల, పార్లమెంట్ సభ్యుడిగా మా అందరి వల్ల ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మళ్ళా కోదాడలో బీఆర్ఎస్ పార్టీకి మంచి రోజులు వస్తాయి. మీకు నేను ఒక సీనియర్ నాయకుడిగా చూసిన వ్యక్తిగా చెప్తున్నా, రేపు రాబోయే రోజుల్లో ఇంకా ఈ కాంగ్రెస్ నాయకుల వైఖరి చూస్తే ఇంకొక ఐదారు నెలల తర్వాత వీళ్ళు ఎడుగొట్టుకొస్తారు, ఇది ఉంటుందా పోద్దా తెలియదు.
మళ్ళా మనం వచ్చే ఆస్కారం ఉందా కూడా తెలియదు. ఆయన రేపు బీఫామ్ కేసీఆర్ ఎవరికి ఇస్తే వాళ్ళే ఎమ్మెల్యే అయి వంద సీట్లతోటి మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారని ఈ సందర్భంగా మీకు.
రైతుల మంచి కోరుకుంటాడో ఒక్కసారి ఆలోచించండి. గత తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ తెలంగాణకు ముఖ్యమంత్రి అయినటువంటి మన ప్రదాత కేసీఆర్ గారు రైతుల కోసం ఇరవై నాలుగు గంటలు, అదేవిధంగా పండిన ప్రతి ప్రతి క్వింటాల్ను కొనుగోలు చేసి, అదేవిధంగా దురదృష్టవశాత్తు ఏదైనా ఒక రైతు మర్చి చనిపోతే అతనికి పది రోజుల్లో ఉంటే ఐదు లక్షల ఆర్థిక సాయం చేసి, అదేవిధంగా అదేవిధంగా ఈ దేశంలోనే తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రంలో కోటి పన్నెండు లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చి ఈ దేశంలోనే దాదాపు మూడు కోట్ల టన్నుల పంట పండించి దేశంలోనే అత్యధిక పంట పండించే రాష్ట్రంలో తీర్చిదిద్దింది వ్యక్తి కేసీఆర్ కాదా అని అడుగుతున్నారు. అదేవిధంగా ఫార్మాస్యూటికల్ రంగంలోనే ఈ దేశంలోనే మొదటి స్థానంలో ఉంచిన కేసీఆర్ కాదా అని అడుగుతున్నారు. అదేవిధంగా IT రంగంలో ముఖ్యంగా రెండు కోట్ల నలభై లక్షల కోట్ల రూపాయల ఎగుమతులు సాధించి ఈ దేశంలోనే మొదటి స్థానంలో ఉంచింది కేసీఆర్ కాదా అని అడుగుతున్నారు. ఒకప్పుడు రైతులు రైతు కూలీలుగా మారి రైతు కూలీలుగా మారి పక్క రాష్ట్రాల్లో పోయి బతికే రోజుల నుంచి కేసీఆర్ గారు ఇవన్నీ చేసి ఈ రైతును భారతదేశంలోనే మొదటి స్థానంలో నిలిపిన వ్యక్తి కేసీఆర్ గారు. ఒక్కసారి ఆలోచించండి సోదరులారా, కేసీఆర్ గారు ఒక రైతు బిడ్డ కనుక ఇవన్నీ చేయగలిగాడు. అదేవిధంగా గత నాలుగు నెలల్లో వంద ఇరవై రోజుల పరిపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరితంగా ఈ రాష్ట్రంలో అధికారం వచ్చి అన్ని పనికి మాలిన హామీలు ఇచ్చి ఏ విధంగా ఈ నాలుగు నెలలు పరిపాలిస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఏవైతే హామీలు ఇచ్చారో రైతులకు పదిహేను వేల పెట్టుబడి సాయం, అదేవిధంగా కౌలు రైతులకు కూడా పదిహేను వేల పెట్టుబడి సాయం, అదేవిధంగా రైతు కూలీలకు పన్నెండు వేల సాయం, అదేవిధంగా మహిళలకు ప్రతి ఇంటి ఆడబిడ్డకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇచ్చి, అదేవిధంగా ముసలి వారికి వృద్ధులకు రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి హామీలు ఇచ్చి, మోసపూరితమైన హామీలు ఇచ్చి, అదేవిధంగా చదువుకునే అమ్మాయిలకు స్కూల్ స్కూటీలు ఇస్తామని చెప్పి, అదేవిధంగా రైతులకు ప్రతి క్వింటాల్కు ఐదు వందలు బోనస్ ఇస్తా అని చెప్పి మోసపూరిత హామీలు ఇచ్చిన హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ గురించి ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. అదే ఒక రైతు బిడ్డ కేసీఆర్ అయితే ఈ దేశంలో మొదటి స్థానం ఉంచిండు. అదే కాంగ్రెస్ పార్టీ మోసపూరిత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రైతులను ఏ స్థానంలో నిలిచిండో ఒక్కసారి ఆలోచించండి.
అర్థం కావాలని చెప్పేసి మనసా వాచా మీ అందరినీ కోరుతున్నా. కాంగ్రెస్ అబద్ధ ప్రచారాలతోని అమలు కాని హామీలతోని కేవలం అధికారమే పరమావధిగా నోటికొచ్చినట్టు హామీలు ఇచ్చి పబ్బం గడుపుకోవడానికి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ కనీసం ప్రజల గురించి పట్టించుకోవట్లేదు. ఎక్కడ డబ్బులు వసూలు చేద్దామా, ఎక్కడ మామూలు వసూలు చేద్దామా అని చెప్పేసి ఆలోచన తప్ప ఈ ప్రభుత్వానికి పాలకులకు మరొక యావ లేదు. నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాలు నల్లగొండ జిల్లాలో ఉంటే నాగార్జున సాగర్ నుంచి పాలేరుకు జలాలు పోతా ఉంటే ఆఖరికి గ్రామ కార్యదర్శుల్ని కాపలాగా పెట్టి పహారా పోలీసు బలగాల్ని మోహరించి నీళ్లు తీసుకుపోతా ఉంటే ఇక్కడ జిల్లాకు ప్రాతినిధ్యం వహించే ఉత్తమ్ కుమార్ రెడ్డి గొప్పలు చెప్పుకునే నాయకుడు కనీసం ఒక గేటు చేపియలేదు, ఒక మడి బారియలేదు. అయ్యాల ఆంధ్ర పాలకులు ఈ తెలంగాణని మోసం చేస్తే ఈరోజు పక్క జిల్లా వాళ్ళు ఆ జిల్లా ప్రజల కోసం అక్కడున్న నాయకులు పాటుపడుతుంటే నల్లగొండ జిల్లాలో నాగార్జున సాగర్ ఉంటే కనీసం తాగటానికి నీళ్లు ఇప్పేయలేని అసమర్థ నాయకుడిని ఈరోజు మనం ఈ జిల్లా ప్రజలు ప్రజాప్రతినిధిగా ఎంచుకున్నారు. వంద రోజులలో హామీలు ఇస్తామని చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి అయ్యాల బీజేపీ నాయకుడు మోదీ గారు దన్ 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 పదిహేను లక్షలు మీ అకౌంట్లో పడతాయని ఎట్లా చెప్పిండో, డిసెంబర్ తొమ్మిదో తారీఖున మీరు తెచ్చుకున్న రెండు లక్షలు మాఫీ అయిపోతే మీరు బ్యాంకులో పోయి తెచ్చుకోపోరని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పిండు మొన్న. ఇవాళ రుణమాఫీ గురించి ఊసెత్తట్లే. ఎట్లా కుర్చీని కాపాడుకోవాలన్నా, ఎట్లా అధికారాన్ని కాపాడుకోవాలన్నా యావ తప్ప ఈరోజు ప్రజల గురించి, ప్రజల బాగోగుల గురించి, రైతుల గురించి, కష్టాలు పడుతున్న నీటి సమస్య గురించి, గ్రామాలలో నీళ్లు లేక ఇబ్బంది పడుతున్న ప్రజానికం గురించి ఆలోచించే తీరిక సమయం ఈ రోజు కాంగ్రెస్ పాలకులకి లేదు. పదమూడులో జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ ఆ నిశలు తొమ్మిదిన్నర సంవత్సరాల కాలం అభివృద్ధి కోసం అనుక్షణం అపర భగీరథంలా తపన పడుతూ ప్రయత్నం చేసిన కేసీఆర్ గారి అభివృద్ధిని చూసి ఓట్లేయడానికి ప్రజలు చర్చించుకుంటున్నారు. ఎక్కడ చూసినా కేసీఆర్ ఈ రాష్ట్రానికి శరణ్యం అంటున్నారు.
కనీసం ప్యాచ్ వర్క్ కూడా వేసే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వంలోని మీకు మనవి చేస్తున్నా. ఈ ప్రభుత్వం దివాళ తీసింది. అయ్యా ఇంకోటి చెప్పిండు, రుణమాఫీకి డిసెంబర్ తొమ్మిదిన నేను రుణమాఫీ చేస్తున్నా, ఎవరైనా లోన్ తీసుకోకుంటే రైతులు పోయి రెండు లక్షలు తీసుకోండి అని చెప్తే ఈ దుర్మార్గుని మాటలు నమ్మి మనం లోన్ తీసుకున్నాం బ్యాంకులో. బ్యాంకు వాళ్ళు చెప్తాగర తెచ్చి ఇచ్చిందని మీకు మనవి చేస్తున్నాం. అందుకని ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఈ దున్నపోతు ప్రభుత్వం నిద్రలో ఉన్నది. నిజంగా నిద్రపోయే దున్నపోతును లేపొచ్చు, నిద్రపోతున్నట్టు నటించే ఈ దున్నపోతు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని లేపాలంటే ముళ్ళుగర్ర కావాలి. ఆ ముళ్ళుగర్రే కంచర్ల కృష్ణారెడ్డిని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తాం.
ఇవాళ తెలంగాణ పుట్టిందే, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ కోసం, తెలంగాణ సమాజం కోసం. మేము పార్లమెంటు సభ్యునిగా ఆరు సంవత్సరాలు మీ అందరి దయతోటి నేను ఎంపీగా పనిచేశాను. మేము పదహారు పదిహేను మంది ఎంపీలం తెలంగాణ నిధుల కోసం, తెలంగాణ విభజించిన నాడికి రావాల్సిన హక్కుల కోసం మేము నిత్యం పంచాయతీ పెట్టుకొని రైతు వ్యతిరేక మూడు చట్టాల మీద వ్యతిరేకంగా మేము పనిచేసినాము. ఇలా మోటార్లకు మీటర్లు బిగించే బిల్లుకు వ్యతిరేకంగా కేసీఆర్ ఆలోచనతోటి మేము పార్లమెంట్ లో కొట్లాడినాం. మీ అందరు కూడా టీవీలో చూసారని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. పద్నాలుగు మంది ఎంపీలు మనం గెలిపించుకుంటే తెలంగాణ హక్కులు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కారు మెడల్ దించి నిధులు తీసుకొస్తారు మన వాళ్ళని మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నియోజకవర్గాన్ని పట్టుకొని పాపం ఎన్నడూ చూసి పిండు, కానీ మొన్న నీళ్ళు ఇయ్యలేదు, మంచి ముట్టడి చేసినాం. అందరం కూడా పంట పొలాలు నష్టం జరిగింది కూడా చూసినాం. మేము కోరినాం నష్టపోయిన పంటకు ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు మీరు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పినాం. అయ్యా బోనస్ ఇస్తామని చెప్పినావు, మరి పంటకు కొనాలే, కొన్న పంటకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేసినాం. అయినా కూడా ఈ దున్నపోతు ప్రభుత్వానికి మన మీద దయరాలేదని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఏమంటారు, రైతు బంధు అంటే అది వేస్ట్ అంటాడు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గౌరవనీయులు. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమో రైతు బంధు రాలేదంటే వాడిని చెప్పు తీసుకొని కొడతానేమో కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటాడు. అదే వాళ్ళ తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ మంత్రి ఏమంటుండు, నాకు కూడా రాలేదు రైతు బంధు అని చెప్పిండు నిన్ననే. మరి తుమ్మల నాగేశ్వరరావుని వెంకరెడ్డి కొట్టాలనా, వెంకరెడ్డిని కోమటిరెడ్డికి మరి నాగేశ్వరరావు కొట్టాలనా, మీరు ఆలోచన చేయండి. వీళ్ళిద్దరు సక్కదనం ఇట్లుంటే ముఖ్యమంత్రి ఏమో కేసీఆర్ ప్రజల గురించి పోరాడి రైతుల మధ్యకు వస్తే కేసీఆర్ కనుగుడ్లు పీకి గోళీలు ఆడుకుంటాడట ఈ మూర్ఖుడు. కేసీఆర్ ను ఇంకా ఏమంటాడు, నా జేబులో కత్తెర ఉంటది, కత్తెరతోటి పేగులు కత్తిరించి మెడకేస్తానంటున్నాడు ఈ దౌర్భాగ్యుడు. కేసీఆర్ కేసీఆర్ లాగూడ బీకిస్తా అంటుండు. ఏమయ్యా, ఏం లాగూడ బీకిచ్చి ఏం చూస్తావు కేసీఆర్ నువ్వు? కేసీఆర్ డెబ్బై ఏళ్ల వయసులో పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో పనిచేసి తెలంగాణ కోసం తెలంగాణ వచ్చుడు కేసీఆర్ చచ్చుడు అని చెప్పి తన ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణను తెచ్చి పదేళ్లు ఎడమ కాలువ నీటిని ఆంధ్ర పాలకులకు పోకుండా నీళ్ళిచ్చినందుకు కేసీఆర్ లాగుడ బిక్తవా లపంగిడు.
అందుకనే ఇలా ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా తిరుగుబాటు చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. ఈ దొంగ ప్రజల్లోకి వచ్చి మమ్మల్ని మోసం చేసిండు. నిన్న కేసీఆర్ రెండు లక్షల రుణమాఫీ ఇచ్చి, మరి అయ్యాల లక్ష రూపాయలు కేసీఆర్ ఇచ్చిండు, నేను రెండు లక్షల రుణమాఫీ ఇస్తున్నాను అన్నాడు. నమ్మిండ్రు ప్రజలు. రెండు వేల పింఛను కాదు నాలుగు వేల పింఛను ఇస్తా అన్నారు, నమ్మిండ్రు. ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, మోసం చేసిండు. రైతు బంధు కాదు రైతు భరోసా పదిహేను వేలు ఇస్తానన్నాడు. అరే పదివేలు కూడా ఇయ్యలేదు బాబు అని చెప్పి కేసీఆర్ అడిగిండు. ప్రజల్ని మోసం చేసిర్రు మీరు, మోసం చేయొద్దు, ప్రజలకు న్యాయం చేయండి, మరి త్రాగునీరు ఇవ్వండి, సాగునీరు ఇవ్వండి.
తీసుకొని కావేరీ తీసుకుపోతా అంటున్నాడు. గోదావరిని తెలంగాణను దాటించి, మన జిల్లా నుంచి దాటించి తీసుకుపోయి కర్ణాటక అవతల కావేరీలో కలిపి తమిళనాడుకు నీళ్ళు ఇస్తా అని చెప్పి తమిళనాడులో ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. గోదావరిని దొబ్బుకుపోయే ప్రయత్నం వాడు చేస్తున్నాడు. కృష్ణను తీసుకుపోయి ఆంధ్రాకు అప్పచెప్పే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తుంది. ఈ రెండింటి నుంచి కొట్లాడి తెలంగాణను కాపాడాలంటే అది కేసీఆర్ తో సాధ్యమైతే తప్ప ఇంకోటితో కాదు. ప్రజలు తెలంగాణ కొరకు కొట్లాడే జెండా గులాబీ జెండా తప్ప ఇంకోటి కాదు. ఇవాళ దున్నపోతులాగా తిరిపండిన కాంగ్రెస్ లేపాలంటే పాలిచ్చే పని ఎట్టా పోగొట్టుకున్నాం, ఓ దున్నపోతుని తెచ్చి కట్టేసుకున్నాం, మరి దాన్నైనా పని చేయించుకోవాలి, దాంతో నాగలైనా కట్టుకోవాలంటే పండిన దున్నపోతుని లేపాలంటే మీద నీళ్లు వస్తే దున్నపోతు లేవదు. పండుకున్న మనిషి మీద నీళ్లు వస్తే లేస్తాడు, కానీ పండుకున్న దున్నపోతు మీద నీళ్లు వస్తే మంచిగా వాన పడ్డది ఇంకా గంట వద్ద తప్ప లేవదు. పండుకున్న దున్నపోతుని లేపాలంటే ముళ్ళుగర్రతో పడవాలి. ఆ ముళ్ళుగర్రే కృష్ణారెడ్డి, ఆ ముళ్ళుగర్ర బట్టి నడిపించే నాయకుడు కేసీఆర్. రైతు కేసీఆర్ చేతికి కృష్ణారెడ్డి. మీకు అందరికి చాలా మంది గుర్తుండాలి, రెండు వేల మూడులో ఇగో ఇక్కడనే ఈ గుడి రామాలయం, కోదండ రామాలయం కాడ ఆడ పూజ చేసి బయలుదేరి కేసీఆర్ మా నీళ్లు మాకు ఇయ్యాలి, నాగార్జున సాగర్ ఎడమ కాలువలో మా నీళ్లు మాకు కావాలి, మా వాటా మాకు ఇయ్యాలి, చంద్రబాబు నాయుడు వచ్చిన నీళ్లు వచ్చినట్టు గేట్లు లేపి ఆంధ్ర తీసుకుపోతున్నావు, ఒక్కసారి గేట్లు ఆపినా నీళ్లు పైకి లేస్తే మా ఎడమ కాలువకు వస్తాయి, మాకు హక్కు ఉంది, ఎడమ కాలువకు నీళ్లు రావాలి అని చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళి పాదయాత్ర చేసి హలియాదానిక పోతూ పోతూ దారిలో ఇటు అటు మట్టి గుట్టలు కనబడుతుంటే నన్ను అడిగిండు, ఏంది ఇక్కడ శుద్ధ ఉందా, శుద్ధ తవ్వుతున్నారా ఏంటి ఆ గుట్టలు అని అడిగిండు. అన్న శుద్ధ కాదు, చంద్రబాబు నాయుడు పుణ్యాన తవ్వుతున్న బావులు అవి తెల్లారి పొద్దున ఏముండదు, రాత్రి తెల్లారే వరకు అంత ఎత్తు గుట్టలు అవుతున్నాయి. ప్రోక్లైన్లు పెట్టి బావులు తీసుడు అలవాటు అయింది, ఒక్కొక్క రైతు పది లక్షలు పెట్టి.
వాడు వాడు చెప్పిండట ఏమని, అరే నేను ఎప్పటినుంచో పీసీసీని, నేను ఇరవై ఐదేళ్ల నుంచి కాంగ్రెస్ను, నన్ను కాదని గింతతోడు వీడొచ్చి ముఖ్యమంత్రి అయిపోయి నాకు నిద్ర పడతలేదు, నేను ఏం చేయాలని జ్యోతిషుడు కాడికి పోయిండట. పోతే వాడు కూడా చెప్పిండట, నువ్వు ఎంత ఎత్తున్నా ఎంత పొడుగున్నా నీకు ఎంత సీనియారిటీ ఉన్నా వాడు తిట్టట్టు నీకు తిట్టొస్తలేదు, అందుకే నువ్వు వెనుకబడ్డావు అన్నాడు. అందుకని వాడు పేగులు కత్తిరిస్తా, కేసీఆర్ కనుగుడ్లు నీకు గోళీలు ఆడుకుంటా, ఆఖరికి కేసీఆర్ లాగి వాటితో కూడా ఆడుకుంటా అని వాడు మొదలు పెట్టాడు. ఇక వాడు ఆధారంగా నేను ఎందుకు అనొద్దు, నాకు ఇంత పొడుగు గడ్డ ఉండి ఇంత ఎత్తుంటుంది కదా అని చెప్పి నీవు ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు, నీ రండ మాటలు నీ నీ ఉత్తర కుమార ప్రగల్భాలు తప్ప ఇంకొకటి కాదు అనే విషయం అర్థమైంది. ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. ఇవాళ ఎమ్మెల్యేను కూడా పాపం రోజు కనపడే ఎమ్మెల్యే ఇంటికోటి పప్పుతో సమానం అయిపోయి ఆరు నెలలకు ఒక్కనాడు కూడా కనపడని ఎమ్మెల్యేని ఎన్నుకున్నారు. గెలిచి నాలుగు నెలలు అయినా ఇప్పుడు నాలుగు సార్లు కనపడ్డ పాపన పోలేదు, అర్థమైపోయింది. నీళ్లు వరుసగా నాలుగేళ్ళు వచ్చిన కాళేశ్వరం నీళ్లు పద్దా లేకపోతే ఒక్కసారి పోయి అడిగింది లేదు, వచ్చి కాలువకే చూసింది లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి సొంత భర్తే ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నా కనీసం ఆయన అడిగింది లేదు, ఇద్దరు కలిసి ఆలోచన చేసి ఒక సుఖ నీళ్లు తెచ్చింది లేదు. ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది. ఏ మీ బూత్ పరిధిలో ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరిని ఓటుకు తీసుకొచ్చి మరి మన అభ్యర్థి కృష్ణారెడ్డికి వేసి, కృష్ణారెడ్డి కూడా మంచి రైతు, వ్యవసాయం అంటే పూర్తి అనుభవం ఉన్నోడు, తప్పకుండా తన భూమిని రైతులకు కావులకి ఇచ్చి ఉచితంగా చేసుకోమని ఇచ్చింది తప్ప రైతుల దగ్గర కూడా రూపాయి తీసుకోకుండా గత పదిహేను సంవత్సరాలుగా రైతాంగం కొరకు పనిచేస్తున్న వాడు, వకీలుగా ఉన్నా రైతుగానే పని ఇష్టపడేటోడు, రోజు వ్యవసాయం కాడ ఉండడు, తప్పకుండా రైతుల బాధలు తెలుసు. మరి మన తరఫున కొట్లాడాలంటే కేసీఆర్ బలం ఇయ్యాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక దున్నపోతులాగా తిని పండింది. కేసీఆర్ మొన్న నల్గొండ సభకు వచ్చిపోయాడు చెప్పిండు, కేఆర్ఎంబికి నాగార్జున సాగర్ అప్పచెప్పినాడు. కేసీఆర్ వచ్చి గర్జన చేసి లక్ష మందితో గర్జిస్తే అప్పుడు మళ్ళీ మేము కేఆర్ఎంబికి ఇస్తలేము, ఇక్కడనే ఉంచుకుంటామని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసిన ఈ రెండ కాంగ్రెస్ మొత్తం తెలంగాణ నాశనం చేస్తుంది. అవి తీసుకొని కావేరీ తీసుకుపోతా అంటున్నాడు గోదావరిని తెలంగాణను దాటించి మన జిల్లా నుంచి దాటించి తీసుకుపోయి కర్ణాటక అవతల కావేరీలో కలిపి తమిళనాడుకు నీళ్ళు ఇస్తా అని చెప్పి తమిళనాడులో ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. గోదావరిని దొబ్బుకపోయే ప్రయత్నం వాడు చేస్తున్నాడు. కృష్ణను తీసుకుపోయి ఆంధ్రాకు అప్పచెప్పే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తుంది. ఈ రెండింటి నుంచి కొట్లాడి తెలంగాణను కాపాడాలంటే అది కేసీఆర్ తో సాధ్యమైతే తప్ప ఇంకొకరితో కాదు. ప్రజలు తెలంగాణ కొరకు కొట్లాడే జెండా గులాబీ జెండా తప్ప ఇంకోటి కాదు. ఇవాళ దున్నపోతులాగా తిరిపండిన కాంగ్రెస్ లేపాలంటే పాలిచ్చే పని ఎట్లా పోగొట్టుకున్నాం, ఓ దున్నపోతుని తెచ్చి కట్టేసుకున్నాం. మరి దాన్నైనా పని చేయించుకోవాలి, దాంతో నాగలైనా కట్టుకోవాలంటే పండిన దున్నపోతుని లేపాలంటే మీద నీళ్లు వస్తే దున్నపోతు లేవదు. పండుకున్న మనిషి మీద నీళ్లు వస్తే లేస్తాడు, కానీ పండుకున్న దున్నపోతు మీద నీళ్లు వస్తే మంచిగా వాన పడ్డది ఇంకా గంట వద్ద తప్ప లేవదు. పండుకున్న దున్నపోతుని లేపాలంటే ముళ్ళుగర్రతో పడవాలి. ఆ ముళ్ళుగర్రె కృష్ణారెడ్డి, ఆ ముళ్ళుగర్రె బట్టి నడిపించే నాయకుడు కేసీఆర్. రైతు కేసీఆర్ చేతికి కృష్ణారెడ్డి.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.